నమస్తే తెలంగాణ మా అక్క చెల్లెలందరికీ నమస్తే. మన తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మస్తు అందంగా ఉన్నాడు కదా, ఏం అందంగా ఉన్నాడు మా అన్న రేవంత్ రెడ్డి గారు. అందాల పోటీ పట్టుకొచ్చిండు వేరే దేశాల నుంచి. ఆయన అందగాడు కాబట్టి అందాల పోటీ తెచ్చిండు. మన ముఖ్యమంత్రి సత్యమణి అక్క, మన మీ ముఖ్యమంత్రి గారు చాలా అందగతులు తెచ్చే అక్క. కానీ నేను దీంట్లో మీరు కూడా వస్తారు అక్క, నువ్వు తప్పు పట్టొద్దు, ఎందుకంటే మా అక్క లాంటిది నువ్వు, మా తల్లి లాంటిది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాకు తండ్రి లాంటి కాబట్టి ఇందులో కూడా మీ పేరు కూడా వస్తుంది కాబట్టి మీరు తప్పు పట్టొద్దు అక్క. ఎందుకంటే నేను ఒకటే ఒక మాట చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు కూడా ఉన్నారు. మేము అక్క చెల్లెలంటే చాలా ప్రేమిస్తాము, మహిళలకి చాలా ప్రేమిస్తాము. ఏరే దేశాలలో అందగతులు గారు, వాళ్ళని ఒక్కసారి చూడండి, వాళ్ళని చూస్తే ఓ వాంతికే వస్తుంది. మన తెలంగాణ రాష్ట్రం కట్టు బట్ట చాలా చక్కగా బొట్టు, ఒకసారి గుడికి పోతా అంటే ఒక లక్ష్మీదేవి, ఒక పెద్దమ్మ తల్లి అట్లా కనబడతారు మీరు. కాబట్టి మన రాష్ట్రానికి పైనుంచి కిందికి దింపినట్టు అందగతులు తెచ్చినట్టు ఇక్కడ చూపిస్తా అనుకున్నాడు, కానీ అది కరెక్ట్ కాదు. దానివల్ల కొన్ని వేల కోట్లు నష్టం. కానీ మన ఆడపిల్లలు, అందులో మీరు కూడా ఉన్నారు, మన ఆడపిల్లలతోని వాళ్ళ కాళ్ళు కడిగిరామా, ఇంత దిగజారడమా, ఇంత దిగజార అవసరమా? కరెక్ట్ గారు ముఖ్యమంత్రి గారు కరెక్టు కాదు, ముఖ్యమంత్రి గారు కరెక్టు కాదు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని ఈ నాలుగు కోట్ల అరవై లక్షల మంది మిమ్మల్ని నమ్ముకున్నారు. కానీ మా రాష్ట్రంలో మా ప్రజలతో ఓట్లతో కలిసి మా ఆడపిల్లలతోని వాళ్ళని కాళ్ళు కడిగడం కరెక్ట్ కాదని నేను భారత లేబర్ ప్రజాపార్టీ నుంచి మిమ్మల్ని చెప్తున్నాను, వినండి. ఎందుకంటే ఇదే తెలంగాణ రాష్ట్రంలో అందరూ చూసి దాన్ని చాలా బాధపడతారు. ఒక ముఖ్యమంత్రి చేసే పని ఇది కరెక్టు కాదని నేను మీకు హెచ్చరిస్తున్నా. ఎందుకు హెచ్చరిస్తానంటే నువ్వు కడగనుండే అస్సలు పల్లెలు పట్టుకొని రాముడు గుడికి నువ్వు పోయి పల్లెం పట్టుకొని పోయినావు. అదే పల్లెంతో ఇంతకుముందే చెప్పా, మీ భార్య గారు మా అక్క అయిద్దని, మా తల్లి అయిద్దని, ఆమెతో కడిగిన ఉండే నువ్వు చక్కగుండేది. దేశమంతా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి భార్య వాళ్ళిద్దరూ కాలు కడిగారు, దేవత కన్యలు వాళ్ళని పట్టుకొచ్చి కాలు కడిగించునని చాలా చక్కగా చెప్పిండుండే. కానీ ఇది కరెక్ట్ కాదు.
మా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, ఇది బొట్టు, కాటుక, పట్టీలు, గాజులు వేసుకొని చక్కగా ఉండే తెలంగాణ రాష్ట్రం. ఒక్కసారి గుడికి పో, ఏ గుళ్ళో కానీ పో, మా అక్క చెల్లెళ్ళు ఎట్లా వస్తారు చూడు. ఎక్కడెక్కడియో వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, ఏ లాడ్జీలో పంటారో తెలియదు, వాళ్ళు ఏ బట్టలు వేసుకుంటారో తెలియదు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి నా తెలంగాణ రాష్ట్రం నుంచి కడిగడం కరెక్ట్ కాదు. ఇట్లాంటి పనికిరాని పనులు చేయకూడదు. మంచి పనులు చేసి దేశాన్ని బాగుపెట్టే పని చేయండి. ఎందుకంటే ఇది చేసి చేయడం వల్ల కొంతమందికి ఇబ్బంది అవుతుంది. వాళ్ళ కాళ్ళు కడగడమేంది? వాళ్ళు అసలు కాళ్ళు కడగడే అంత దిగజారి ఉన్నావు మనం. మన రాష్ట్రంలో కూడా నువ్వు మరి ఎక్కడ కూడా మీరు కూడా పోతారు, మీ కాళ్ళు కూడా కడుగుతారా? మరి ఎన్నోసార్లు ప్రధానమంత్రి ఎన్ని దేశాలు పోయిండు, ఎన్ని దేశాలు పోయిండు మన ప్రధానమంత్రి గారు. ఎవరు మన మన ప్రధానమంత్రి ప్రధానమంత్రికి ఎవరు కాళ్ళు కడగలేదే? ఎన్ని సంవత్సరాలు తిరుగుతాడు? పదిహేను సంవత్సరాలు తిరుగుతాడు మన ప్రధానమంత్రి గారు. ఆయన కాళ్ళు ఎవరు కడగలేదే? మరి కేసీఆర్ గారు తొమ్మిది సంవత్సరాలు పరిపాలించిండు, మరి ఆయన కాళ్ళకు ఎవరు కడగలేదే? ఆయన ఎవరు కాళ్ళు కడిగించలేదే? మరి ఇదే రాష్ట్రంలో మేమందరం ఉన్నాము. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ మనుషులు తెచ్చేటప్పుడు మనం ఎవరిని తేవాలి, మనం ఎవరిని తెస్తే బాగుంటుంది అనేది ఆలోచించాలి. ఆలోచించి ఇది ప్రజల్ని మంచి అవుతుందా చెడు అవుతుందా అని చూసుకోవాలి. వాళ్ళని ఈ దేశాన్ని తేయడమే పెద్ద పొరపాటు. ఇక్కడ వేల కోట్లు ఖర్చు పెట్టేశావు, దాని తర్వాత మా ఆడపిల్లలతోని కాళ్ళు కడిగిస్తావా? ఇది కరెక్ట్ కాదు. ఒక్కసారి నువ్వు గుండె మీద చేయబట్టుకుని నైట్ పడుకో, రోజు పడుకుంటావు కదా, ఆలోచించు. అదే మన బిడ్డ పోయి వాళ్ళ కాళ్ళు కడిగితే ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. మన బిడ్డ పోయి వాళ్ళ కాళ్ళు చేతులు కడిగితే ఎట్లా ఉంటుందో ఆలోచించు. వీళ్ళు ఎవరైతే ఏంది వీళ్ళ చే కాళ్ళు కడిగించేశాము అని అది ధర్మం కాదు. వాళ్ళ కాళ్ళు కడిగే అంత దిగజారేముంది ఇక్కడ పని? అంత ఏం పని ఉంది వాళ్ళతోని? వాళ్ళతో కాళ్ళు కడిగించే అవసరం లేదు. నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను, రాష్ట్రాన్ని బాగుపెట్టే పని చేయండి తప్ప ఇట్లాంటి చిల్లర కొల్లర పని చేసి దేశాన్ని ముంచే పని చేసి దేశాన్ని అమ్మే పని చేయకూడదని చెప్పేసి వీడియో ప్రతి ఒక్కరు ఇంటింటికి పోవాలి, మా ఆడపిల్లలందరూ చూడాలి, వీళ్ళందరినీ షేర్ చేయండి అమ్మా. మన దేశం బాగుండాలి, మన తెలంగాణ రాష్ట్రం బంగారం తెలంగాణ ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే మీ మంచి కోరి చెప్తున్నాను. ఇది నాకు మంచిగా అనిపించలేదు కాబట్టి నేను మీ అందరు తెలంగాణ రాష్ట్రంలో మా ఆడపిల్లలందరూ చక్కగా ఉండాలని చెప్పేసి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలా ప్రతి న్యూస్ని క్షణంలో మీ ముందుకు తీసుకొస్తుంది A L nine news channel.
కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ఇలా టక్ అంటూ మీ ముందుకు వచ్చేస్తుంది. అప్పుడు దేశమైనా కావచ్చు, రాష్ట్రమైనా కావచ్చు, ఏ న్యూస్ అయినా చిటికలో మీరు చూసేయవచ్చు. మరి ఆలస్యం ఎందుకు? మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.